భౌతికంగా వారు మధ్య మన మధ్య లేకున్నా వారు చేసిన సేవలు, వారు చేసిన పోరాటాలు, వారు చేసిన అభివృద్ధి.
అదేవిధంగా మిత్రులు సాయి చంద్ గారు, వారి యొక్క సతీమణి అమ్మ లక్ష్మి గారికి, కుమారుడు భగత్ గారు, వారి యొక్క బిడ్డ.
భగవంతుడు వారిని మనకు దూరం చేయటం చాలా బాధాకరమైనటువంటి విషయాన్ని తెలియజేస్తూ, మరి వారు ధైర్యాన్ని ఇచ్చి ముందుకు సాగే విధంగా భగవంతుని ఆశీస్సులు, ఈ నియోజకవర్గ ప్రజల ఆశీస్సులు, అభిమానులందరికీ భగవంతుడు ఆ రకంగా కల్పించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.
నల్గొండ జిల్లా.
ఒక అసెంబ్లీ టైగర్ గా పేరొందిన నాయకుడు. ఎందుకంటే నోముల నరసింహయ్య గారు అసెంబ్లీలో ఇప్పుడైతే కేసీఆర్ గారు ఎట్లయితే మాట్లాడితే చూస్తారో, నరసింహయ్య గారు ఎప్పుడు మాట్లాడతారని చూసే ప్రజానికం ఎంతో మంది ఉండేది. ఈ రాష్ట్రంలో ఆయన ఒక కమ్యూనిస్టుగా, అదేవిధంగా టీఆర్ఎస్ వచ్చి వచ్చినాక కూడా అతను చాలా పెద్ద ఎత్తున పేద ప్రజల కోసమే పోరాడిన వ్యక్తి. నల్లగొండ జిల్లానే ఒక యాదవుల చరిత్ర ఉంది. ఎక్కడో యాభై కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి కూడా ఇక్కడ గెలిచిన చరిత్ర కూడా అది నోముల నరసింహయ్యకే దక్కిందని ఈ సందర్భంగా చెప్ప తప్పదు.
భాస్కర్ రావు MLA Miryalaguda గారు, కంచర్ల భూపాల్ రెడ్డి MLA గారు, పల్లా శేఖర్ రెడ్డి గారు MLA గారు, ఇక్కడికి వచ్చేసిన ఎమ్మెల్సీలు, మిగతా సోదరులందరూ, కార్యకర్తలు, నాగార్జున సాగర్ అందరి కార్యకర్తలకు అందరి.
శాసనసభ్యులు భాస్కర్ రావు గారు, చిరుమర్తి లింగయ్య గారు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డి గారు, గౌరవనీయులు జడ్పీటీసీ సభ్యులు, మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు గౌరవనీయులు నోముల నరసింహయ్య గారి సతీమణి శ్రీమతి నోములంగా నోముల నరసింహయ్య గారి కుమారులు భగత్ గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నోముల నరసింహయ్య గారి ఆత్మశాంతి కొరకు చారిత్రాత్మకమైనదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, సరే ఏదేమైనా అన్నిటికన్నా మించి ఎంతో బలం ఉందని చెప్పుకున్నటువంటి గొప్ప నాయకుడు రెండు.